శ్రీ గురుభ్యో నమః. శ్రీ సద్గురు మాణిక్య ప్రభు మహారాజ్ చరిత్ర ఆరవ రోజు పారాయణం మొదటి భాగం. శిష్య బృందము. బప్పాచార్యులు. ప్రభు యొక్క శిష్యగణ సముదాయం చాలా పెద్దదిగా ఉండేది. వాళ్ళందరి గురించి వ్రాయడం అసాధ్యం. కొంతమంది ప్రముఖ శిష్యుల గురించి మాత్రం ఇక్కడ తెలియజేస్తున్నాము. ఇంతకుముందు అధ్యాయాలలో సందర్భోచితంగా శిష్యులలో చాలామంది గురించి తెలియజేయబడింది. వారితో పాటు ఇంకా ఇతర శిష్యుల గురించిన వివరణ ఈ అధ్యాయంలో ఇవ్వబడింది. అందరు శిష్యుల్లో అత్యంత శ్రద్ధగా పనిచేసిన వారు బప్పాచార్యులనే చెప్పుకోవచ్చు. ఈయన కళ్యాణ్లో నివసించేవారు. వీరి వంశంలోని వారందరూ పేరు పొందిన విద్వాంసులు. వీరి తండ్రి కళ్యాణ్లో ఆబాచార్యులనే పేరుతో అత్యంత కీర్తి గడించిన విద్వాన్ బ్రాహ్మణులై ఆ కాలంలో ప్రజలకు పూజనీయులుగా ఉండేవారు. ఆబాచార్యులు ప్రభువుపై అత్యంత భక్తితో ఉండి పుత్రప్రేమను చూపించేవారు. ప్రభు వద్ద ఉన్న మహత్తర సామర్థ్యం ఆయనకు తెలుసు. తాము ఉపాసన చేసే శ్రీ వెంకటేశుడు ప్రభువులో ఉన్నారనే అనుభవం ఆయనకు కలిగింది. అందుకని ప్రభువుకు సమవయస్కులైన తన ఏకైక పుత్రుడు బప్పాచార్యుని ఎల్లప్పుడూ ప్రభు వద్ద ఉండడానికి ఆజ్ఞాపించారు. అందుకని బప్పాచార్యుడు ప్రభు సన్నిధిలో ఎప్పుడూ ఉండేవారు. బప్పాచార్యులు రెండు శాస్త్రాల అధ్యయనం చేసి వాటిలో ప్రావీణ్యులై ఉండిరి. ఎప్పుడూ నిస్వార్థంగా ఉండడం వల్ల ఆయనపై అందరికీ గౌరవం ఉండేది. దాదా మహారాజ్ మరియు తాత్యా మహారాజుల వారు దేహం విడిచిన తర్వాత సంస్థానం యొక్క పూర్తి కార్యభార్యము బప్పాచార్యులు వహించి దానిని ఆయన అత్యంత చాతుర్యంతో నడిపించి కీర్తి తెచ్చారు. ప్రభు సన్నిధిలో ఉండే అత్యంత విశ్వాసపాత్రులైన శిష్యులలో ఈయన అగ్రగణ్యుడు. ప్రభు సమాధి తరువాత అత్యంత సంకట పరిస్థితుల వల్ల సంస్థానంలో కలిగే సమస్యలను బుద్ధి కుశలతతో తప్పించి పరిస్థితులను చక్కదిద్దారనడంలో ఎలాంటి సంశయమూ లేదు. ఈయనలాగే ఈయన కొడుకు అత్యంత విద్వాంసులైనారు. బప్పాచార్యులు మాణిక్య ప్రభాకర్ అనే పేరుగల సంస్కృత గ్రంథంలో ప్రభులీలలను గ్రంథస్థం చేశారు. ఆయన తన కూతురును మార్తాండ మాణిక్ ప్రభువులకు ఇవ్వడం వల్ల సహజంగానే ప్రభువంశం యొక్క ఆప్తవర్గంలో వారిగా లెక్కించబడతారు. నారాయణ్ దీక్షిత్. బప్పాచార్యుల వలె ఎల్లప్పుడూ ప్రభు సన్నిధిలో నివసించిన వారు నారాయణ దీక్షితులు. హళిఖేడ్ బాలచంద్ర దీక్షితుల పుత్రుడు. బాలచంద్ర దీక్షితులకు సంబంధించిన విషయాలు ఇంతకు ముందు భాగంలో చెప్పడం జరిగింది. ప్రభు ప్రేమకు ఆకర్షితులై ప్రభు సన్నిధి తీయదనం తనకు లభించడం వల్ల తండ్రి ప్రభుసేవ చేయడానికి ఆజ్ఞాపించారు. నారప్ప దీక్షిత్ ప్రభు సన్నిధిలో ఉన్నప్పుడు అక్కడ బాలచంద్ర దీక్షితుల అంత్యకాలం సమీపించిన సమయంలో పుత్రుని స్మరణకు ముందు ప్రభు యొక్క స్మరణ కలిగింది. ప్రభు అంతర్జ్ఞానంతో ఇది తెలుసుకుని నారప్పకు వెంటనే హళీఖేడ్కు వెళ్లాల్సిందిగా ఆజ్ఞాపించారు. ప్రభు ఆజ్ఞానుసారంగా హళిఖేడ్కు వెళ్ళి తండ్రిని కలిశాడు. కానీ ప్రభు ఎక్కడా అని తండ్రి ప్రశ్నించారు. అప్పుడు నారప్ప సంశయంలో పడ్డాడు. ప్రభుని విడిచి ఎలా వచ్చావు అని దీక్షితులు ప్రభువుని గురించి అడిగారు. ఆయన ప్రభువుని ప్రార్థించారు. అప్పుడు అగ్నికుండం నుండి అగ్నిజ్వాలతో పాటు ప్రభు బయటకు వచ్చి దీక్షితులను కలిశారని ఒక చరిత్రకారుడు రాశారు.
అంత్యకాలంలో ప్రభువుతో కలిసే భాగ్యం కలిగిందని దీక్షితులు సమాధానపడిన తరువాత ప్రణవోచ్చారణ చేసి దేహాన్ని విడిచారు. తరువాత నారాయణ దీక్షితులు చివరి వరకు ప్రభు వద్దనే ఉన్నారు. బాలచంద్ర దీక్షితుల సోదరుడైన యజ్ఞేశ్వర దీక్షితులతో ప్రభు యజ్ఞం చేయించి ఆ ఇంటి యొక్క కీర్తిని ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్లారు. ఇది పాఠకులకు తెలుసు. నారాయణ దీక్షిత్ కర్మ మార్గంలో వైదిక నిర్వహణ వెళ్ళేవారు. సంస్థానం యొక్క ఇతర కార్యభారాన్ని ఆయన లక్ష్యపెట్టలేదు. అయినా కూడా ప్రభు సేవ చాలా ఉన్నతంగా చేశారు. ఇప్పటికీ వృద్ధులు ఆయన పేరు గుర్తు చేసుకుంటూ ఉంటారు. చిమణ్య బ్రహ్మచారి. శిష్యవర్గంలో చిమణ్య ప్రథమ శిష్యుడు. ఆయన అత్యంత యోగ్యత గలవారై ఉండిరి. అంబిలకుండము నుండి ప్రభు సహవాసం చేయడానికి నిశ్చయించుకుని చివరి వరకు ప్రభువును విడవలేదు. కొందరు చరిత్రకారులు చిమణ్య కళ్యాణ్లో నివసించేవారని చెబుతారు. వారు అత్యంత బీదవారు. ప్రభు చిమణ్యాకు ఉన్న ద్రవ్య సంపాదన యొక్క ఆశ క్రమంగా తగ్గించి మంచి మార్గంలో నడిపించారు. దత్తుని జోళి కోసం తిరిగే మొదటి గౌరవం ప్రభు ముందుగా ఈయనకే ఇచ్చారు. మాణిక్ నగరుకు రావడానికి పూర్వమే జోళీ ఇవ్వబడింది. దానిని ఆయన నిష్ఠతో చేసేవారు. ప్రభువుతో ఆయన అత్యంత ప్రేమతో గారాబంతో వ్యవహరించేవారు. ఆయనకు చాలా దుర్గుణాలుండేవి. కానీ ప్రభువుతో మాత్రం నిజం చెప్పే సద్గుణం మాత్రం ఉండేది. ఈ విషయం ప్రభు కూడా ఎప్పుడూ అనేవారు. బ్రహ్మచారి అయినా కూడా స్త్రీ విషయంలో మోహం అనివార్యంగా ఉండేది. అలాంటి సందర్భంలో కూడా ప్రభు వద్ద సత్యం చెప్పడానికి భయపడేవారు కాదు. ఒక చరిత్రకారులు ఇలా వ్రాశారు: చిమణ్య చనిపోయిన తరువాత పిశాచంగా సంగమంలోని చెట్టుపై ఉండి కొన్ని రోజుల తరువాత ప్రభు సంగమం వద్దకు వెళ్ళినప్పుడు ప్రభు దర్శనంతో ముక్తుడై దివ్యలోకాలకు వెళ్ళాడు. ప్రభు స్పర్శ అవగానే సంగమంలోని మామిడి చెట్లు అనుకోకుండా కాలిపోయిన సంఘటన చాలామంది చూశారు. మరియు శివదూతలు పెద్ద సన్మానంతో చిమణ్యాను విమానంలో ప్రభు వద్దకు తీసుకువచ్చారని, అక్కడ ఉన్న భక్తునికి కనిపించిందని, ఆయన ఈ సంఘటన అందరికీ తెలియజేశారని అంటారు. గోపాల్ బువా. గోపాల్ బువా బ్రహ్మచారి. ఈయన రేకుళిగి నివాసి. వీరి తండ్రికి బక్క ప్రభువుపై అపారమైన భక్తి ఉండేది. కరకనళ్ళి అరణ్యంలో బక్క ప్రభు నివసించేవారు. జనం ఆయనను శంకరుని అవతారంగా భావించేవారు. ప్రభు ఆ బక్క ప్రభువుల అవతారమని గోపాల్ బువా తండ్రి భావించేవారు. ప్రభు పర్యటనలో రేకుళిగిలోని గోపాల్ బువా ఇంటికి వచ్చినప్పుడు గోపాల్ బువా తండ్రి ప్రభువును బక్క ప్రభువుగా భావించి పూజ చేశారు. బక్కప్రభు వద్ద రెండు విశ్వాసపాత్రమైన కుక్కలు ఉండేవి. అవే తన కడుపులో పుట్టాయని గోపాల్ బువా తండ్రి విశ్వసించేవారు. అందుకని ప్రభు గోపాలును తనకు ఇవ్వు అనగానే చాలా ఆనందంతో గోపాలుని ప్రభువుకి ఇచ్చారు. గోపాల్ బువా వర్ణం నల్లగా ఉండి శరీరం చాలా లావుగా ఉండేది. ప్రభు వద్దకు వచ్చిన తర్వాత ఆయన అత్యంత భక్తితో ప్రభుసేవ చేశారు. తన ప్రాణాన్ని లక్ష్య పెట్టకుండా ఎల్లప్పుడూ ప్రభుసేవలో ఉండేవారు. ఈయన ఆజన్మ బ్రహ్మచారి అయి ఉండిరి. ఆయన తండ్రి సోదరుని వంశస్థులు రేకుళిగిలో ఇప్పటికీ ఉన్నారు.
వారంతా కూడా ప్రభుభక్తి పరాయణులై ఉన్నారు. రామ్ భావు లంగోటి. ఈ బ్రహ్మచారి దినమంతా లంగోటి వేసుకుని తిరిగేవారు. అందుకని ఈయన పేరులో లంగోటి అని స్థిరపడిపోయింది. ఈయన ప్రభు మహారాజ్ మాణిక్ నగర్లో ఉన్నప్పుడే వచ్చారు. ఈయన ఎక్కువగా తాత్యా మహారాజుల వారిని అభిమానించేవారు. వీరి కుటుంబం వ్యవసాయంపై నడిచేది. తాత్యా మహారాజుల తరువాత ఈయన ఇద్దరు పుత్రులను చూసుకునే పని కూడా రాంభావు పైనే పడి ఉండేది. ఈయన దీర్ఘాయుష్కులై ఉండిరి కనుక ఆయన నోటి నుండి ప్రభు చరిత్ర వినే భాగ్యం చాలామందికి కలిగింది. టోల్ అనే చరిత్రకారుడు వ్రాసిన ప్రభు చరిత్ర వీరు చెప్పిన విషయాల ఆధారంగానే వ్రాయబడింది. నరహరి కృత చరిత్ర కూడా ఈయన సహాయంతోనే తయారైంది. ఇంట్లోని చిన్నపిల్లలను వీరు గారాబం చేసేవారు. శ్రీ మార్తాండ మాణిక్ ప్రభు యొక్క ఇద్దరు పుత్రులకు బాల్యంలో ఈయన చాలా సేవ చేశారు. చాలా వరకు చిన్నపిల్లలందరినీ వీరే చూశారనడంలో ఏ సంశయమూ లేదు. ఇంట్లోని చిన్నపిల్లలందరికీ లంగోటి రామ కావలసి వచ్చేది. మాణిక్ నగర్కి వచ్చే గోసావి బైరాగులను పరామర్శ చేసేవారు. వాళ్లకు కావలసిన సౌకర్యాలు కలిగించేవారు. ప్రభు చరిత్రలో ఎన్నో కథలు ఈ రచయితకు వారి నుండే తెలిసాయి. ఆయన ప్రభువంశంలోని పిల్లల బాగోగులు చూస్తూ ప్రభుసేవలో జీవితం గడిపి చివరికి ఇక్కడే తన పవిత్ర దేహాన్ని విడిచారు. దయాళ్ దాస్. దయాళ్ దాస్ అనే ఒక శ్రీమంతుడైన వ్యాపారి ఉండిరి. మద్రాసులో ఈయనకు పెద్ద వ్యాపారం ఉండేది. ఈయన భాటియా జాతీయుడు. భాటే జాతీయుల స్వభావానికి అనుగుణంగా పెద్ద వ్యాపారం చేసి చాలా ధనం సంపాదించి ఉండెను. వృద్ధాప్యంలో కొంతకాలం తీర్థాటన చేసిన తరువాత ప్రభు కీర్తి విని ప్రభు దర్శనానికి మాణిక్ నగర్కు వచ్చాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రభువు యొక్క లీలలు చూసి విస్మయం చెందాడు. ప్రభువులో సాక్షాత్ ఈశ్వరుడే ఉన్నారని నమ్మాడు. కానీ తనకు రామరూపం కనిపించాలని ఆయన ప్రభువుకి విన్నవించుకున్నాడు. ప్రభు అప్పుడు ఇలా చెప్పారు: బాబా, రాముని రూపం కనిపించడం చాలా కష్టం. ఆయన్ను చూడాలనుకుంటే మన సర్వస్వాన్ని విడిచిపెట్టాల్సి వస్తుంది. నీ వంటి ధనం వెంటపడే మనుషులు ఈ దేవధర్మం వెంట పడకపోతేనే మంచిది. ఇది చాలా చెడ్డదని చెప్పినా వినకపోతే ఇంటికి వెళ్ళి భార్యాపిల్లల ఆలోచన ఏమిటో తెలుసుకోమని చెప్పి పంపించారు. అలాగే ఆయన వెళ్ళి ప్రాపంచిక వ్యవహారాలను పుత్రులకు అప్పగించి భార్యను తీసుకుని వచ్చి ఇక్కడ ఉండిపోయారు. ఆయన దృఢ నిశ్చయం చూసి ప్రభు ఆయనకు రామరూపంలో కనిపించి ఆయన జన్మ పావనం చేశారు. అప్పుడు సంతృప్తి నిండిన మనస్సుతో ప్రభు పూజ చేసి ప్రభు కూర్చున్న గాది క్రింద 1,20,000 రూపాయలు ఉంచారని అంటారు. తరువాత ఆయన ప్రభు సంస్థానంలో ఖజానాను సంరక్షించే ఖజీందార్ అయ్యారు. తన వద్ద ఉన్న సర్వస్వం ఖర్చు చేసి ప్రభుక్షేత్రంలో దేహం విడిచారు. ఆయన భార్య కూడా బతికినంతకాలం సంస్థానంలో ఉండి ప్రభుసేవ చేశారు. ఈ సాత్వికమైన మనస్సు గల ఈమెను మూల మరాఠీ గ్రంథరచయిత కూడా చూశారు. ప్రభువంశంలోని వారిపై వీరికి చాలా ప్రేమ ఉండేది.
గిరిరావు చౌదరి. మాణిక్ నగర్లోని గృహాల నిర్మాణ పనిని గిరిరావు చూసేవారు. ప్రభువాడ ఆశ్రిత జనం కోసం తయారు చేసిన చిన్న చిన్న గృహాలు ఈయన ఆధ్వర్యంలోనే కట్టబడ్డాయి. గిరిరావు కళ్యాణ్కు చెందిన వారై అక్కడ నివసిస్తూ చౌదరి వృత్తి చేసేవారు. ప్రభువు ఈయనకు సమవయస్కులై ఉండడం వల్ల ప్రభు సామర్థ్యమును అనుభవంతో తెలుసుకున్నారు. అందుకని ప్రభు నివాసం మాణిక్ నగర్లో స్థిరమవగానే ఇక్కడికి వచ్చి ఉండిపోయారు. తర్వాత మరణించే వరకు ఇక్కడే ఉండి ప్రభు సేవలో తన జీవితాన్ని ధారపోశారు. ఇప్పటికీ ఈయన మనవడు మాణిక్ నగర్లోనే ఉన్నారు. రామచంద్ర బువా నాసిక్కర్. రామచంద్ర బువా ముందుగా మాణిక్ నగర్కి వచ్చినప్పుడు నాసిక్కర్ పేరుతో పిలువబడ్డారు. ఇక్కడ నుండి వెళ్ళిన తర్వాత సోలాపూర్లో నివసించడం వల్ల షోలాపూర్కర్ అయ్యారు. ఈయన ప్రభు సన్నిధిలో కొంతకాలం పనిచేశారు. ఈయన ప్రభు చరిత్ర పద్య రూపంలో వ్రాశారు. అలాగే పుస్తక రూపంలో కూడా ఒక చరిత్ర వీరి పేరుతో ప్రసిద్ధమైంది. దాంట్లో తాము మాణిక్ నగర్కి ఎలా వచ్చామో తెలియజేస్తూ తమ వంశంలో జరిగిన సంఘటనలు వ్రాశారు. ఈయన పూర్వీకులు నాసిక్ దగ్గరలోని త్రయంబకేశ్వర్లో ఉండేవారు. యజుర్వేదంలోని మాధ్యందిన శాఖకు చెందిన ఈ కుటుంబం వేదశాస్త్ర అధ్యయనం చేశారు. ఈయన పూర్వజులు 10 తరాల నుండి దత్త ఉపాసన చేసేవారు. అందువల్ల ఈయన కూడా దత్త ఉపాసకులై ఉండిరి. రామచంద్రబువా గురువు బాబా దీక్షిత్ హర్డీకర్ తమ సమాధి సమయంలో ఆజ్ఞాపించారని చార్ధామ్ యాత్ర చేయడానికి బయలుదేరారు. 3 ధామాల యాత్ర చేసిన తరువాత రామేశ్వరం వెళ్ళడానికి సోలాపూర్కు వచ్చారు. అక్కడ ప్రభు గురించి విన్నారు. ముందు విషయాలు వారి మాటల్లోనే క్రింద ఇస్తున్నాము. సోలాపూర్లో శుభ్రబోవుల మఠంలో విడిది చేశాము. అక్కడ నా భార్యకు అనారోగ్యం కలిగింది. అందుకని అక్కడ బాబాగారు ఔషధాలు ఇచ్చారు. మఠంలో మోర్భట పురాణం నడిచేది. అది నేను వింటూ కూర్చునేవాణ్ణి. ఒకరోజు పురాణం అయిపోయిన తరువాత మఠాధిపతితో మాట్లాడుతుండగా ప్రభుకీర్తి వారి ద్వారా తెలిసింది. రామేశ్వరానికి వెళ్లే దారిలోనే ప్రభు ఉన్నారు అంటే మార్గంలో ఆయన్ను దర్శించుకుని తరువాత రామేశ్వరానికి వెళ్ళాలని నిశ్చయించుకున్నాను. తరువాత భార్య ఆరోగ్యం కొంచెం బాగైన తరువాత సోలాపూర్ నుండి రామేశ్వరానికి వెళ్ళాలని అనుకుని అద్దెకు ఒక బండి తీసుకుని దాంట్లో భార్య సీతాబాయిని కూర్చోబెట్టి ఒక బ్రాహ్మణ నౌకరును కూడా బండిలో కూర్చోబెట్టి గంగాజలం తలపై పెట్టుకుని నడుస్తూ బయలుదేరాం. నలదుర్గ దాటిన తరువాత ఉమ్మర్గ గ్రామం దగ్గర అరణ్యంలోనికి వచ్చాము. ఉమ్మర్గ ఇంకా 2 కోసుల దూరం ఉండగా అనుకోకుండా మబ్బులు గమ్మి ప్రళయం వచ్చినట్లుగా పెద్ద ధారలతో భూమి ఈరోజే జలమయం అవుతుందన్నట్లుగా వర్షం కురవసాగింది. మేము బండి నడిపేవాడితో పాటు 5గురం ఉన్నాము. అందరం తడిసిపోయాం. నేలంతా బురదమయమైంది. మేము అడవిలో చిక్కుకుపోయాం. ముందు వెనుక 2 కోసుల వరకు గ్రామం లేదు. అప్పుడు చీకటి పడింది. కొంతసేపటికి వచ్చిన చల్లని గాలికి నా భార్యకి మళ్ళీ ఆరోగ్యం వికటించింది. ప్రాణాలు పోతాయేమో అన్నంత భయం వేసింది. అందరం కూర్చొని మనసులోనే శ్రీ ప్రభువుని ప్రార్థిస్తూ ఆయన్ను పిలుస్తూ ఉండిపోయాము. ప్రభువుకి నేను ఇలా విన్నవించుకున్నాను.
నీవు నడుస్తూ మాట్లాడే పరమేశ్వరుడు అని తెలిసి దర్శనానికి వస్తుండగా మార్గంలో ఇదేమి కష్టం, నీవే కనికరించి ఈ సంకట స్థితి నుండి నా భార్యను రక్షించు. ఇలా అనేక రకాలుగా ప్రార్థిస్తూ మొక్కు కూడా మొక్కుకున్నాను. అప్పుడు ప్రభు మా మొక్కును కనికరించారు. కొద్దిసేపట్లో వర్షం నిలిచి చంద్రోదయం అయింది. అంతేకాక బండిలో కూర్చున్న భార్య ఆరోగ్యం కూడా నయమైంది. తరువాత సూర్యోదయం కూడా అయ్యింది. అప్పుడు మాకు చాలా ఆనందం కలిగింది. మేము మా బండితో 2 కోసులు నడిచి ఊరికి చేరుకున్నాం. అక్కడ ఆగి బట్టలు ఎండిన తరువాత ప్రభువుకు చేసిన మొదటి మొక్కు 5 బ్రాహ్మణులకు సువాసినికి భోజనం పెట్టి బయలుదేరి తొందరగానే మాణిక్ నగర్కి చేరుకున్నాము. అక్కడ ఉండడానికి స్థలం దొరకలేదు. దత్తాత్రేయుల పక్కన ఖాళీ స్థలం దొరికితే అక్కడే దిగి సంగమంలో స్నానం చేసుకుని ప్రభు దర్శనానికి వెళ్ళడానికి తయారయ్యాం. దర్శనం ఎప్పుడవుతుందా అనిపించింది. పూజా సామాగ్రి, పెద్ద పూలహారము తీసుకుని భార్యాభర్తలం ప్రభు యొక్క ద్వారం దగ్గరకు వెళ్ళి నిలబడ్డాం. అక్కడ లోపలికి వెళ్ళడానికి దారి కనిపించలేదు. ద్వారంలో వేల మంది మనుషులు ఉన్నారు. దర్శనం అవుతుందన్న ఆశ కనిపించలేదు. మేము చాలాసేపటి వరకు ద్వారంలో నిలబడ్డాం. ఇంతలో అంతర్సాక్షి అయిన ప్రభువుకు మేము వచ్చిన విషయం తెలిసింది. ఆ సమయంలో ప్రభువుకు మాపై కరుణ కలిగిందనే చెప్పాలి. లేకపోతే 3 రోజులు నిలబడ్డా ప్రభు వద్దకు వెళ్ళగలిగే వాళ్ళం కాదు. పదం సింగ్ అనే ద్వారపాలకునికి లోపల నుండి నాసిక్కర్ భార్యాభర్తలిద్దరినీ లోపలికి పంపించండి అని చెప్పి పంపారు. ఇలా లోపల నుండి ఆజ్ఞ రాగానే మమ్మల్ని లోపలికి విడవాల్సి వచ్చింది. మేమిద్దరం లోపలికి వెళ్ళి ప్రభు చరణాలపై తలపెట్టి నమస్కరించాం. మాకు కళ్ళ వెంట ఆనందాశ్రువులు రాసాగాయి. ఆ సమయంలో గంధం ఎక్కడా, ధూపదీపాలెక్కడా, పుష్పహారం మాత్రమే తీసుకున్నాం. హారం వేసుకోవడానికి తానై ముందుకు వంగారు. మేమిద్దరం హారం మెడలో వేశాం. ఆ సమయంలో ప్రభు నన్ను అడిగారు, నీవు త్రయంబకేశ్వర్లోని పూర్ణానందుని మునిమనవడివి కదా, అచ్యుతానందుని మనవడివి, సదానందుని పుత్రుడివి కదా. అప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసి అవును అన్నాను. షోలాపూర్ నుండి మా దగ్గరికి వచ్చేటప్పుడు మార్గంలో మీకు సంకట పరిస్థితి కలిగింది కదా, కానీ ఆ సందర్భాన్ని ఇక్కడ ఎవరి వద్ద ప్రస్తావించవద్దు అని చెబితే నేను ఒప్పుకున్నాను. ఒక గంట ప్రభువు సన్నిధిలో కూర్చున్న తర్వాత ఇక మీరు మీ వసతి గృహానికి వెళ్ళండి, భండారుఖానాలో జోళీ ప్రసాదాన్ని తీసుకుని విశ్రమించండి, మేము రాత్రి కబురు చేస్తాము, అప్పుడు మళ్ళీ రండి అని ప్రభువు చెప్పగానే మేము వసతి గృహానికి తిరిగి వచ్చాము. వసతి గృహానికి రాగానే నా భార్య సామాను తీసి స్వయం పాకం తయారు చేసింది. ఇంతలో ప్రభు ఆజ్ఞతో మంచి సరుకులతో వంటకు కావలసిన సామాగ్రి వచ్చింది. భోజనం చేసి ఆనందంగా విశ్రమించాం. రాత్రి 1 గంటకు ప్రభు ఆజ్ఞతో ద్వారపాలకుడు వచ్చి మమ్మల్ని ప్రభు కుటీరానికి తీసుకువెళ్ళాడు. ఆ సమయంలో ప్రభు దర్శనం నిరాటంకంగా జరిగింది. చాలాసేపటి వరకు మాట్లాడుతూ కూర్చున్నప్పుడు ఇక ముందు రామేశ్వరం వెళ్లకుండా ఇక్కడే కాలక్షేపం చేయాల్సిందిగా ప్రభు ఆజ్ఞాపించారు. తరువాత వసతి గృహానికి వచ్చి పడుకున్నాను. అప్పుడు మనసులో సంశయం మొదలైంది. ప్రభు ఇక ముందు రామేశ్వరం వెళ్ళవద్దు, ఇక్కడే ఉండాలని అంటున్నారు, మరి గంగాజలాన్ని ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా నిద్రపట్టింది.
అప్పుడు కలలో ఒక వెలుగు గోసాయి రూపంలో సాక్షాత్ రామనాథుని మూర్తి వచ్చి త్రిశూలంతో పొడుస్తూ మేలుగొలిపి ఇలా అన్నారు, ఇక ముందు ఇక్కడికి అనగా రామేశ్వరానికి 500 కోసుల దూరం వచ్చే అవసరం లేదు. నీవు తెచ్చిన గంగాజలాన్ని మాణిక్ ప్రభుపై పోస్తే అది నాకే చేరుతుంది. కారణం నేను ప్రభువు ఒక్కటే. మెలకు వచ్చిన తర్వాత చూస్తే గోసాయి కనిపించలేదు. కానీ గంగాజలం గురించిన ఆలోచన దూరమైంది. తర్వాత ప్రభు దర్శనానికి వెళ్ళినప్పుడు మీరు గంగాజలాన్ని తీసుకుని రామేశ్వరానికి ఎప్పుడు వెళతారు అని అడిగారు. అప్పుడు నేను నడుస్తూ మాట్లాడుతూ ఉండే ప్రభువున్న రామేశ్వరం విడిచి 500 కోసుల దూరంలో ఉన్న రామేశ్వరం వెతుకుతూ ఎందుకు వెళతాను? ప్రభు చరణాలే మాకు రామేశ్వరం అన్నాను. తర్వాత 2 రోజులకు ఏకాదశి ఉండెను. ఆ రోజు ప్రభువుపై గంగాజలం పోసే కార్యక్రమం వైభవంగా శివాలయంలో జరిగింది. వేల మంది బ్రాహ్మణులు అక్కడ చేరారు. వైదిక మంత్రాల ఘోషతో నాలుగు దిక్కుల ఆనందం నిండిపోయింది. పెద్ద పెద్ద అధికారులు శివాలయంలో ప్రభుతో అపభృత స్నానంలో పాలు పంచుకున్నారు. మిగతా వాళ్ళంతా బయట ఉండిరి. ప్రభు స్నానం సమయంలో శివాలయంలో బ్రాహ్మణులు వేదఘోష చేస్తూ ఉండిరి. ప్రభు స్నానం జరిగిన తరువాత ఎంతోమంది తీర్థంతో స్నానం చేశారు. వేల మంది ప్రక్షాళన చేసుకున్నారు. రెండో రోజు ద్వాదశి రోజు సహస్ర బ్రాహ్మణ భోజన ఏర్పాటు చేయబడి భోజనం చేసిన ప్రతి ఒక్కరికి దక్షిణ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా కార్యక్రమం వైభవంగా సమాప్తమై మా నాలుగవ ధామం రామేశ్వర యాత్ర ప్రభు చరణాలలో సంపూర్ణమై ప్రభు ఆజ్ఞతో వారి వద్దనే ఉండిపోయాను. ఇవన్నీ రామచంద్ర బువా సోలాపూర్కర్ రాసిన పుస్తకంలో స్వయంగా వారికి సంబంధించిన విషయాలు. ప్రభు సమాధి అయ్యే వరకు వీరు మాణిక్ నగర్లోనే నివసించారు. తరువాత ప్రభు ఆజ్ఞతో సోలాపూర్కు వెళ్ళిపోయారు. అక్కడ ప్రభు గాది స్థాపన చేసి మిగిలిన జీవితాన్ని ప్రభు సేవలో వినియోగించారు. ఆయన వ్రాసిన ప్రభు చరిత్ర పుస్తక రూపంలోకి పండిత్ అనే పేరుగల గృహస్థు తీసుకువచ్చారు. ఆ పండితుడు ఈ పుస్తకాన్ని 1889 సంవత్సరంలో ప్రచురించినారు. ఆ సమయంలో రామచంద్ర బువాకు సంబంధించి ఆయన చాలా కొద్దిగా వివరణ ఇచ్చారు. ఈయన మాణిక్ ప్రభువుకి ప్రియమైన శిష్యులై సత్పురుషులై ఉండిరి. ఈయన వయస్సు 85 సంవత్సరాలైన ఇంద్రియాలు 25 సంవత్సరాల తరుణ వయస్సులో ఉన్నట్లుగా ఉండిరి. వీరు ఉత్తమ కవితలు రాసేవారు. ఇప్పటి వరకు పద్య రూపంలో 3-4 గ్రంథాలు, పద్యాలు, అభంగాలు, పాటలు, శ్లోకాలు, అష్టకాలు వేల సంఖ్యలో వ్రాశారు. లక్ష్మీ నృసింహ శాస్త్రి. ప్రభుభక్తిలో మమేకమైన ఈ శాస్త్రి ఆంధ్ర ప్రాంతంలో నివసించేవారు. ప్రభు యొక్క కీర్తి మహారాష్ట్ర, కర్ణాటకలోనే కాక ఆంధ్రాలో కూడా వ్యాపించింది. లక్ష్మీ నృసింహ శాస్త్రి ప్రభు కీర్తి విని మాణిక్ నగర్కి వెళ్ళి ప్రభు దర్శనం అయిన తరువాత ఈయన వ్యవహారంలో మార్పు కలిగి ప్రియమైన భక్తులు అయ్యారు. అప్పటి నుండి ఆయన జీవనం ప్రభు చింతనలో నిమగ్నమై ఐహిక వ్యవహారంతో పారమార్థికతను సంపాదించారు.
ఆంధ్రాలో వీరు ప్రభు సంప్రదాయాన్ని ప్రచారం చేశారు. ఆయన శిష్యవర్గం పెరిగింది. అనుచరుల్లో సుబ్బయ్య అనే పేరు గల ఆయన తన మిగిలిన జీవితాన్ని మాణిక్ నగర్లో గడిపారు. ఆయన తపశ్చర్య ప్రచండమైనది. ఈయన దృఢ నిశ్చయం గల మూర్తివంతమైన వ్యక్తి. సుబ్బయ్య మహారాజ్ అందరితో చాలా ప్రేమతో వ్యవహరించేవారు. వీరి జ్ఞానం మాకు చాలాసార్లు అనుభవమైంది. ఇప్పుడు ఆంధ్రా నుండి వేల మంది శిష్యులు రావడానికి కారణం వీరే. లక్ష్మీ నృసింహశాస్త్రిలాగే సుబ్బయ్య మహారాజ్ తమ ప్రాంతంలో ఎంతో కీర్తి సంపాదించారు. సుబ్బయ్య కోరిక ప్రకారం వీరు మాణిక్ నగర్లో తమ ప్రాణాలు విడవడం వల్ల వారి దేహాన్ని మాణిక్ నగర్లో ప్రభు మందిరానికి ఉత్తర దిశలో మామిడి తోటలో సమాధి చేయబడి నిత్య పూజ కూడా చేయబడుతుంది. సమాధిపై గోడలతో గదులను నిర్మించడం వల్ల భక్తుల కోసం ధర్మశాలగా ఉపయోగపడింది. ఇక్కడ నీరు సమృద్ధిగా ఉండి చుట్టుప్రక్కల పచ్చని చెట్ల వల్ల ఆ ప్రదేశానికి రమణీయత చేకూరింది. రామన్న పంత్ దుబుల్గండి. రామన్న పంత్ తన 12 సంవత్సరాల వయసులో ప్రభు దర్శనానికి వెళ్ళినప్పుడు ప్రభు దృష్టి వీరి వైపుకు మళ్ళింది. అప్పుడు ప్రభు నా దగ్గర ఉంటావా అని అడిగారు. రుణానుబంధం ఉంటే అలాగే కానివ్వండి అని సమాధానం ఇచ్చాడు. తరువాత మళ్ళీ మైలార్లో ప్రభు దర్శనం అయ్యింది. ఆ సమయంలో ప్రభు వైపు మనస్సు లాగసాగింది. ఈయన ఎప్పుడూ ప్రభు పాదుకలను సంరక్షించేవారు. రామన్న పంత్ తండ్రి సోదరి సుందరాబాయి కూడా ప్రభు సేవలోనే గడపసాగింది. రామన్న పంత్ దుబుల్గండికి కులకర్ణీలు. వీరి యుక్త వయసు చాలా వరకు ప్రభు సన్నిధిలో గడిచింది. అందువల్ల సర్కారు పనులపై వీరికి శ్రద్ధ ఉండేది కాదు. ఒకసారి తాలూకుదారుకు వీరిపై కోపం వచ్చి విచారించడానికి భాల్కీకి తీసుకువెళ్లారు. ఆ సమయంలో తాలూకుదారు సర్వాధికారులై ఉండిరి. వీరిపై ఎలాంటి అర్జీ నడిచేది కాదు. రామన్న పంతుకి తన భవిష్యత్తు తెలిసి వచ్చింది. కానీ నిరాశ పడకుండా ప్రభువును ప్రార్థించారు. రాత్రి ఆయనకు స్వప్నంలో తాము ఒక భయంకరమైన అరణ్యంలో ఉండగా వేల మంది వచ్చి శుభ్రపరచసాగారు. ఆ స్థలంలో ప్రభు దర్బార్ రామచంద్రుని దర్బార్ వలె ఐశ్వర్యంతో నిండిపోయి ఉండడం చూసి రామన్న పంత్ ఆశ్చర్యపోయారు. ఇంతలో తాలూకుదారుని ముసుగు వేసి ప్రభు ముందు తెచ్చి నిలబెట్టారు. ఆయనతో పాటు దుబుల్గుండికి చెందిన వ్యక్తులు కూడా ఉన్నారు. ఇంతలో మెలకువ వచ్చింది. మరుసటి రోజు తాలూకుదారు ముందు నడుస్తుండగా హైదరాబాద్ నుండి స్వారీ చేస్తూ ఒకరు వచ్చారు. తాలూకుదారును హైదరాబాద్కు పిలిచారు. అలా పిలుపు రాగానే తాలూకుదారుకు హైదరాబాద్ వెళ్లాల్సి వచ్చింది. ఈ విధంగా రామన్న పంతుకి వచ్చిన కష్టం అనాయాసంగా తొలగిపోయింది. తరువాత తాలూకుదారును నవాబు తీసివేసి ఆయన స్థలంలో విఠల్రావును నియమించారు. రామన్న పంత్ మాణిక్ నగర్లో చాలా రోజులు ఉన్నారు. ఒకసారి ఒక దురాచరణ విషయంలో సంకట నివారణార్థం ప్రభుని స్మరిస్తే అది దూరమైంది. కానీ మళ్ళీ ఇలాంటి పనులు ఎప్పుడూ చేయవద్దని గట్టిగా మందలించారు. ఆయన కూడా ప్రభు విషయంలో నిస్వార్థ సేవ చేస్తూ జీవితం గడిపారు. ఈయన గృహస్థులై ఉండిరి. వీరి వంశం ఇప్పటికీ దుబుల్గుండిలో నివసిస్తూ ప్రభు నవరాత్రులు చేస్తూ సంప్రదాయాన్ని నడిపిస్తున్నారు.
శరణ సాధువు. శరణ అనే పేరుగల ఒక వైశ్య సాధువు ప్రభుభక్తులై ఉండిరి. ఆయన చిటుకుప్పలో ఉన్నప్పుడు ఒకసారి సంకట పరిస్థితి వచ్చింది. అతన్ని ఒక దొంగతనం విషయంలో జైలులో వేశారు. వాస్తవంగా ఆయనకు ఆ దొంగతనంతో ఏ సంబంధమూ లేదు. కానీ ఆ సాధువును ద్వేషించే కాశీనాథ్ పాపడే అనే పేరుగల మాంత్రికుడు రాజేశ్వర్కర్ నవాబుకు చాడీలు చెప్పి సంకటంలో ఇరికించారు. కాశీనాథ్ మాంత్రికునికి ఆ నవాబుపై చాలా నమ్మకం ఉండేది. కారణం వారు శిష్యులై ఉండిరి. నిరపరాధి అయిన శరణ్ జైల్లో నుండే ప్రభువును ప్రార్థించాడు. అప్పుడు ప్రభు స్వయంగా చిటుగుప్పకు వెళ్లారు. మాణిక్ నగర్లో నివసిస్తున్నప్పుడు ఈ ఘటన జరిగిందని కొందరు అంటారు. ఇంకొందరు మాణిక్ నగర్ రావడానికి పూర్వం ప్రభు కొద్ది కాలం అక్కడ ఉన్నప్పుడు ఈ ఘటన జరిగిందని అంటారు. మాణిక్ నగర్లో నివాసం ఏర్పరచుకున్న తర్వాత ప్రభు ఎక్కడికి వెళ్ళలేదని చాలామంది అనేవారు. ప్రభు చిటుగుప్పకు స్వయంగా వెళ్ళి రామమందిరంలో దిగి నవాబుకు కబురు పంపించారు. శరణు నిరపరాధి, అందుకని ఆయన్ను విడిచిపెట్టమని చెప్పారు. నవాబుకు మాంత్రికునితో ముందే విషయం తెలియడం వల్ల ప్రభు చెప్పిన దాన్ని నిర్లక్ష్యం చేశారు. శరణును విడిపించకుండా అక్కడి నుండి కదలకూడదని ప్రభు ఆలోచన. అందుకని అక్కడ ప్రభు 3 రోజులు బస చేశారు. రాత్రి నవాబుకు స్వప్నంలో శరణుని విడవవలసిందిగా ఆజ్ఞ అయింది. ఆ ఆజ్ఞ ప్రకారంగా తాలూకుదారుకి ఆయన హుకుం జారీ చేశారు. కానీ ఆ రోజు శరణుని విడవలేదు. ఇక్కడ నవాబుకి మళ్లీ స్వప్నంలో ఒక సాధువు కర్రతో కొడుతూ ఆయన్ను పడవేశారు. వెంటనే నవాబు భయపడి మహమ్మద్ అనే తాలూకుదారుకు వెంటనే కబురు చేసి శరణ్ సాధువుని విడవవలసిందిగా ఆజ్ఞాపించారు. అప్పుడు తాలూకుదారు స్వయంగా చిడుగుప్పకు వచ్చి శరణును విడిచిపెట్టారు. మరియు ఆ మాంత్రికునికి ముసుగు వేసి బేడీలు వేసి ఆయన్ను హైదరాబాదు పంపించారు. శరణ సాధువుకు వచ్చిన సంకట పరిస్థితిని ఈ విధంగా దూరం చేసి ప్రభు అఖండేశ్వరానికి వెళ్ళారు. రామకృష్ణ పంత్ తహసీల్దార్. రామకృష్ణ పంత్ తండ్రి శ్యామరావు. ఈయన మంగళగిరి మొదలైన గ్రామాల సేక్దారుగా ఉండిరి. వీరు ప్రభువుపై చాలా భక్తితో ఉండేవారు. ప్రభు ఒకసారి మంగళగి తోటలో కూర్చున్నప్పుడు శ్యామరావు కొడుకు రామకృష్ణ పంత్ తండ్రితో పాటు ప్రభు దర్శనం చేసుకున్నారు. అప్పుడు చిన్నవారిగా ఉండిరి. ప్రభుతో పాటు ఎప్పుడూ వేల సట్కాలు, యోగదండాలు ఉండేవి. ఆ సమయంలో అవి ముందు బస చేసే హళీఖేడుకు రవాణా అయ్యాయి. అప్పుడు రామకృష్ణ పంత్ ప్రభువుని ఒక సటకా ఇవ్వవలసిందిగా అడిగారు. తమ ఇంట్లో సర్వారిష్టాలు నివారించుటకు భక్తులు ప్రభు వద్ద సటకా అడిగి తీసుకుని ఎప్పుడూ తమ పూజలో పెట్టుకునేవారు. పిల్లవాడు సటకా అడిగాడని శ్యామరావు రామకృష్ణ పంతును కోపగించసాగారు. కానీ ప్రభు కరుణించి పిల్లవానిని పక్కకు తీసుకుని వెళ్ళి జామ చెట్టు కొమ్మ తీసుకుని సటకా చేయించి ఇచ్చారు. ఆ సటకా ఇప్పటికీ రామకృష్ణ పంత్ వాళ్ల వంశీకులు పూజలో పెట్టి ఉంచడం వల్ల వారి వంశాభివృద్ధి జరిగింది.
ఈ సటకాకు నిత్యపూజ జరగడం వల్ల రామకృష్ణ పంతుకున్న విద్యార్హతతో ఒక చిన్న ఉద్యోగం దొరికింది. ఈయన తర్వాత తహసీల్దారుగా కూడా అయ్యారు. హసనాబాద్ నారాయణఖేడ్కు నానామియా అనే ముసల్మాను తాలూకుదారుగా ఉండిరి. ఆయన వద్ద ముందుగా 15 రూపాయలకు ఉద్యోగం లభించింది. ఉద్యోగానికి వెళ్లే ముందు రామకృష్ణ పంత్ ప్రభు దర్శనానికి వచ్చారు. ప్రభు ప్రసాదం ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ఇలా చెప్పారు: ఎవరికీ అపకారం చెయ్యకుండా ఎప్పుడూ మన శక్తివంచన లేకుండా ఉపకారం చేస్తూ ఉండు బాలా, నీకు ముందు పెద్ద ఉద్యోగం దొరుకుతుంది. ఎవరికీ చెడు మాత్రం చెయ్యకు. ఈ ప్రభువాక్యాలు జీవితాంతం వారి స్మృతిలో ఉండేవి. వృద్ధుడై పని చేయడానికి చేతకానంత వరకు చాలా చోట్ల తహసీల్దారుగా పనిచేశారు. వీరి పనికి నవాబు సంతోషించి ఆయన పుత్రునికి కూడా తహసీల్దారు పని ఇచ్చారు. ఈయన వంశీయులు ఇప్పుడు చిటుగుప్పలో ఉంటున్నారు. విఠల్రావు తేర్పల్లి. చాలా సామాన్య స్థితి నుండి తాలూకుదారై చివరి వరకు ప్రభుసేవ భక్తితో చేసిన వారిలో ఇంకొక విఠల్రావు ఈయన. ఈయన మారుపేరు తేర్పల్లి. ఈయన తండ్రి ధోండోపంత్. ఈయన అహ్మద్ నగర్కి చెందినవారు, కానీ నౌకరీ కోసం నవాబుపేట జాగీర్దార్ వద్దకు వచ్చి ఉన్నారు. తేర్పల్లికి చెందిన కన్యతో ధోండోపంత్కి వివాహం జరగడం వల్ల ఆయన ఇక్కడికి వచ్చారు. అప్పటి నుండి ఆయనకు తేర్పల్లి మారు పేరు అయ్యింది, అనగా ఇంటి పేరు అయ్యింది. ధోండోపంత్కు ఇద్దరు కుమారులు, ఒకరు విఠలరావు, ఇంకొకరు గోవిందరావు. ఇద్దరూ ఉద్యోగం కోసం హైదరాబాదు వెళ్ళారు. మహమ్మద్ మియా ఇలాఖాలో మహమ్మద్ సాహెబ్ తాలూకుదారు కచేరీలో విఠలరావుకు ఉద్యోగం దొరికింది. తర్వాత సర్కారులో ఉద్యోగం దొరికింది. కానీ విఠలరావుకు ప్రభువుపై భక్తి ఉండడం వల్ల విషయం ప్రభువుకు చెప్పారు. ఉన్న సగం రొట్టెను విడిచిపెట్టకు, దాంట్లోనే దత్తాత్రేయుడు యశస్సు కలిగిస్తారు అని ప్రభు చెప్పారు. ప్రభు ఆజ్ఞ ప్రకారంగా సర్కారులో వచ్చిన నౌకరీ విడిచి పూర్వం చేసిన ప్రదేశంలోనే ఉండిపోయారు. ఆయనకు ముందుగా 30 రూపాయల జీతం లభించేది. తర్వాత ఆయన సమర్థత తెలిసి రుకుమొద్దీన్ ఖాగ్ తన మద్దతుదారునిగా చేసుకున్నారు. ఆ సమయంలో ఆయనకు జీతం 100 రూపాయలతో పాటు మేనా కూడా ఇచ్చారు. ఈయన తాలూకుదారుగా 25 సంవత్సరాలు పనిచేశారు. ఈయన ప్రభుభక్తుల్లో అగ్రగణ్యులైరి. వీరు మరణించే వరకు ఐశ్వర్యవంతులై ఉండి చివరికి ప్రభువులో లీనమయ్యారు. మాణిక్ నగర్కు ప్రతి సంవత్సరం వచ్చి వేల రూపాయలు దాన ధర్మాలు చేసేవారు. తన హయాంలో దత్త జయంతి పౌర్ణిమ యొక్క పూర్తి ఖర్చు స్వయంగా వారే చేసేవారు. ఇహలోకంలో ఐశ్వర్యం పొంది ప్రభుకృపతో ఉత్తమలోక గతులై తన జన్మను సార్థకం చేసుకున్నారు. రావుజీ బువ. గోపాల్ రావుజీ అనే యువకుడైన బ్రహ్మచారి ప్రభు సన్నిధికి వచ్చారు. ఇంతకుముందు ఎక్కడ నివసించేవారో ఎవరికీ తెలియదు. కొల్హాపూర్ ప్రాంతంలోని ఒక గ్రామానికి చెందినవారని అనుకుంటాం. ప్రభు దర్శనానికి గోపాలరావుజీ వచ్చారు. వీరి పేరు చివరిలో రావుజీ అని పేరు ఉండడం వల్ల అది వారి ఇంటి పేరు అయి ఉండవచ్చని అందరూ ఆయన్ను రావుజీ బువా అనేవారు. రావుజీ బువా యొక్క బుద్ధి కౌశల్యం చూసి ప్రభు ఆయనకు సమర్థ రామదాసు విరచిత దాసబోధలోని కొన్ని ప్రకరణలు అర్థయుక్తంగా చెప్పారు. రావుజీ బువాకు దాసబోధ మనసుకు నచ్చి చివరి వరకు ఆ గ్రంథ పరిశీలన చేస్తూ ఉండిపోయారు. ముంబైలో ఉద్యోగం చేస్తున్న రఘునాథ్ రావు నాయక్ అనే పేరు గల ఒక గృహస్థు ప్రభు గురించి విని మాణిక్ నగర్కు వచ్చారు. ప్రభు దర్శనమైన తర్వాత ప్రభు చరణాల వైపు మనసులాగి ప్రభు భక్తులయ్యారు. అక్కడ ఇంజనీర్గా మొదట రఘునాథ్ బువాకి 15 రూపాయల జీతం దొరికేది. కానీ ప్రభు కృపతో వారి పనిలో నైపుణ్యం పెరిగి లక్షల రూపాయలు సంపాదించి ప్రభుసేవ చేశారు. ఒకసారి ఒకచోట భవంతి నిర్మించడానికి పునాదులు తీసి పని జరుగుతున్నప్పుడు ఒక చిన్న దత్తుని మూర్తి దొరికింది. దానిని ప్రభు వద్దకు తెచ్చి ఇచ్చారు. ప్రభు ఆ మూర్తిని తొడ మీద కూర్చోపెట్టుకుని పేడా తినిపించారని ఆ వంశంలోని వారు చెబుతారు. ఈ మూర్తి ఇప్పటికీ రఘునాథరావుజీ వంశంలోని వారి పూజలో ఉంది. ఈ ఇంటివారు ఇప్పుడు ముంబైలో ఇతర ఆప్తుల సహాయంతో ప్రభుకార్యం సేవా తత్పరతతో చేస్తారు. ప్రభు ఆజ్ఞ ప్రకారంగా రావుజీ బువాను ముంబైకి తీసుకుని వెళ్లారు. రావుజీ బువా ముంబైలో మరణించే వరకు ఆయన ఇంట్లోనే ఉండేవారు. అక్కడ ఆయన కీర్తి సంపాదించి తమ శిష్యవర్గాన్ని ప్రభు సంప్రదాయంలో విలీనం చేశారు. రావుజీ బువా వ్రాసిన వీలునామా ఆధారంగా మాణిక్రావు ముల్గావ్కర్ గారి ఇంట్లో ప్రతి సంవత్సరం ప్రభు జయంతి ఉత్సవం ముంబైలో జరుగుతుంది. రావుజీ బువా వల్ల ప్రభు యొక్క సంప్రదాయం ముంబైలో ప్రథమంగా గుర్తింపు వచ్చి ఇప్పటి వరకు దినదినాభివృద్ధి చెందుతూ వచ్చింది. శ్రీ మాణిక్య ప్రభు మహారాజ్ కీ జై. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసిన వారు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ వెంటనే మీకు అందుతాయి. Thank you.